నమస్తే అండి, నేను ఇప్పుడు సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి ఆర్గంజా శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. చాలా మంచి కలరు, వెరీ లైట్ వెయిట్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. పళ్ళు అంటూ దీంట్లో విడి విడిగా ఏమీ రాదు, చీరంతా ఇదే డిజైన్లో వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇందులో ఏ చీరైనా కేవలం నాలుగు వందల రూపాయలే. ఇవన్నీ ఇదివరకు మనం ఐదు వందలు ఆరు వందల రూపాయలకి అమ్మిన చీరలే. ఇప్పుడు నేను ఆఫర్లో డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. ఇది గ్లాస్ బ్రాసో శారీ. అంటే ఈ ఆర్గంజాలో కొన్ని వేరే వెరైటీస్ కూడా కలిసినాయి. ఇది గ్లాస్ బ్రాసో శారీ. ఇది వాస్తవంగా పదిహేడు పద్దెనిమిది వందల రేటు ఉంటుంది. అయినా మనకి ఇవి తక్కువ ప్రైస్లోనే వచ్చినాయి కాబట్టి నేను ఇప్పుడు అమ్ముతున్నది కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఇదివరకు ఐదు వందలు ఆరు వందలు అమ్మాము, ఇప్పుడు మాత్రం కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది డిజైన్. ఇది శారీకి సంబంధించి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు నేను నా ఫోన్ నంబర్ చెప్తాను. Seven eight four two eight five four six double nine. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడాను. ఇంకో నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఈ రెండు నంబర్సు డిస్క్రిప్షన్లో ఉంటాయి. డిస్క్రిప్షన్లో నా అడ్రస్ కూడా ఉంటుంది. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు ఆ అడ్రస్ని బట్టి రావచ్చు. ఇదో చీర, ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు.
ఇది పళ్ళు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇది ఒక శారీ. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది శారీ కలర్. ఇది ఇది దీని బ్లౌజు చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే మనం ఇంకో కలర్ చూసాం ఇంతకుముందు. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ప్రత్యేకంగా ఏమి ఉండదు, చీర అంతా ఇలాగే ఈ డిజైన్లోనే వస్తుంది. ఇదో చీర. ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఇలా వస్తుంది ఈ డిజైన్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయి. ఇది బ్లౌజు. దీనికి ప్రత్యేకించి పళ్ళు అంటూ రాదనుకుంటాను, పళ్ళు రాదు. ఇలా వచ్చింది పళ్ళు. ఇదో డిజైను. ఈ కలర్లో చీర చూసాం మనం, కానీ డిజైన్ తేడా ఉంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ విడిగా ఇవ్వలేదు. నేను ఏదైనా బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను, వేరే బ్లౌజు దీనికి సూట్ అయ్యేలాగా పంపిస్తాను. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది ఈ కలర్. దీనికి పళ్ళు అంటూ ఏం లేదు, బ్లౌజ్ కూడా రాలేదు. బ్లౌజ్ వేరే బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను.
ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చాలా పెద్ద చీర, దీంట్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే నాకు కాల్ చేయండి, వాళ్ళ రేట్ ఇంకా తక్కువ ఉంటుంది. కనీసంగా ఒక ఇరవై నుంచి నలభై చీరల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక డిజైన్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు పళ్ళు. బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ప్రింట్లో ఇచ్చాడు. చీర డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా స్మూత్ శారీ, అన్నీ కూడా బాగా లైట్ వెయిట్ శారీస్. ఎక్కడ గుచ్చుకోవటం అది ఏముండదు, చాలా మెత్తటి చీరలు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్. ఇది శారీ డిజైన్. దీనికి పళ్ళు ఈ డిజైన్లో పళ్ళు అంటూ ఏమి రాదు. ఇది ఒక చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్. ఇది బ్లౌజు. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీనికి ప్రత్యేకించి పళ్ళు అంటూ ఏమీ లేదు. ఇవన్నీ బయట కనీసంగా ఎనిమిది తొమ్మిది వందల రూపాయలు ఖరీదు చేసే చీరలే. మన దగ్గర లాట్లో రావడం వలన తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది, జిగ్జాగ్ డిజైను. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు, కంచి బార్డర్. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర కూడా చాలా బాగుంది. అన్నీ కూడా చాలా మంచి కళ్ళకి ఆహ్లాదంగా ఉండే మంచి మంచి రంగులు. ఇలా వస్తుంది డిజైన్.
ఇది బ్లౌజు చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్. ఇందులో ఏ చీర అయినా, ఇవన్నీ ఆర్గంజా శారీసు. ఇందులో ఏ చీర అయినా, ఇందులో కొన్ని వేరే వేరే వెరైటీ కూడా కలిసి ఉండొచ్చు. మాకు ఆర్గంజా శారీస్లోనే వచ్చినాయి ఇవన్నీ, అందుకని చూపిస్తున్నాను. ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇది శారీ డిజైన్ ఇలా వస్తుంది. శారీ డిజైన్. దీనికి పళ్ళు రాదు, బ్లౌజ్ మాత్రమే వస్తుంది. ఇదో శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఆర్గంజా శారీస్. ఇదో చీర ఇలా వస్తుంది. ఇందులో ఏవి కూడా గుచ్చుకోవడాలు అవి ఏమి ఉండవు. చాలా లైట్ వెయిట్, జీరో మెయింటెనెన్స్. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ శారీ అంతా జరీ స్ట్రైప్స్ వచ్చినాయి. చీర అంతా కూడా జరీ స్ట్రైప్స్ వచ్చినాయి. మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో, ఈ డిజైన్ కూడా చుట్టూ జరీతో లైనింగ్ ఇచ్చాడు. డిజైన్లో కూడా జరీ లైనింగ్ వస్తుంది. ఇది డిజైన్. దీనికి పళ్ళు అంటూ విడిగా రాదు, ఇట్లా షార్ట్ మూడు గీతలతో షార్ట్ పళ్ళు లాగా ఇచ్చాడు అనమాట. ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా. ఇది బయట అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఇదో చీర.
ఈ డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, చక్కటి డిజైన్. ఇది దీనికి వచ్చిన బ్లౌ సారీ. దీనికి బ్లౌజ్ రాలేదు, వేరే బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది జిగ్జాగ్ డిజైన్లో వచ్చింది. రెండు వైపులా సేమ్ కడ్డీ బార్డర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇది దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఇవి శారీస్గానే కాకుండా మీరు డ్రెస్ ఏదైనా కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది. కస్టమైజ్డ్ పర్పస్గా కూడా ఉపయోగపడతాయి. ఈ చీర కలరు డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. దీనికి పళ్ళు అంటూ పర్టిక్యులర్గా ఏమి ఇవ్వలేదు. ఇదో మంచి అద్భుతమైన కలర్ ఇలా వస్తుంది. ఇది శారీ కలరు. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇదో చీర. ఇది శారీ డిజైను. ఇది పళ్ళు. శారీ డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చీర డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. ఇది ఇది కూడా మంచి స్కై బ్లూ కలర్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి బ్లౌజ్ పంపలేదు, నేను బ్లౌజ్ వేరేది ఏదైనా సెట్ చేసి పంపిస్తాను. ఇందులో ఏ చీర అయినా కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇదో కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు ఇక్కత్ ప్రింట్లో ఇచ్చాడు.
ఇదో శారీ, ఇది కూడా జిగ్జాగ్ ప్రింట్లో ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇప్పుడు నేను నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇదే నా ఫోన్ నంబరు, ఫోన్పే నంబర్ కూడాను. ఇంకో ఆల్టర్నేటివ్ నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఇది డిస్క్రిప్షన్లో ఈ రెండు నంబర్లు ఉంటాయి. మా అడ్రస్ కూడా ఉంటుంది. రావాలనుకునే వాళ్ళు రావచ్చు. సాధ్యమైనంత వరకు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మా శారీస్ అన్నీ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి కాబట్టి మీరు ప్రతి వీడియోని కంపల్సరీ రోజు ఎయిట్ ఓ క్లాక్ కల్లా చూస్తూ ఉండండి. నమస్తే అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.